ఉన్నప్పుడు అలా ఆపరేషన్ చేసేవాళ్ళు మాట సో అది అందరికీ కరీంనగర్ జిల్లా వాసులకి సుపరిచితము ఇందులో కోత కుట్టు ఏం లేకుండా జస్ట్ లోకల్గా జేలకై అనే ఒక మొత్తం ఇచ్చి అక్కడ ముందు పనిచేసినట్టు చేసి రెండు నిమిషాల్లోనే ఆపరేషన్ కంప్లీట్ అయిపోయింది వెంటనే వెళ్ళిపోవచ్చు కాబట్టి ఇది చాలా సులువైన ఆపరేషను ఆడవాళ్ళకైతే కొంచెం కష్టమైన ఆపరేషన్ ఉన్నాయి చేత చేత ఆపరేషన్ కానీ లేకపోతే కరెంట్ ఆపరేషన్ కానీ సింపుల్ గా ఉంటుంది కాబట్టి మగవాళ్ళు ఎక్కువ మంది వచ్చి ఆపరేషన్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను ఒకటి ఈ మనం నుండి ఆయన వరకు

నేను 32వ ప్రాంతం చెరియర్స్ వెనవా అంజెల్స్ హాస్పిటల్ చేస్తున్నాను. హోటల్ చేసి తీయ్ గంగారాపట్ సంధేవం నేను ఒక హోమ్ సంధేవం అక్కడ అందరైతే వెనపడే సంధేవం అక్కడ ఫోన్ స్టేషన్ దగ్గర ఉన్నాము. 877 గాని ఓరేన గారను. మరి అదేనక ఉండలేదనే కరియా కూడా. ครับ కండి ఓరేన. మొదలైన 20వ ఏరియాకు చెరియర్స్ వెనవా

పెట్రోల్ ధర పెననపుస పొంగులా పొంగు పొంగు నవలా ప్రసన్నం ఒక ఎలా ఎలా సపోర్ట్ ఎలా సపోర్ట్ ఇటువంటి శాంస మనకి తెలుసండిగా నరగరు ఫైనాన్స్ తో దూరం నుంచి నిమకన దూరం మార్చే నాలన మన కల్చర అంటే మన ప్రాబ్లమ్ మాకు ముగ్గు సభ్యులు ఉన్నారు అండి పెద్దలకి ఫుట్ బాల్ రాదానికి పెద్దరావు గారు ఎన్ఎస్ అ

టూ థౌజండ్ లో కొన్ని స్టేట్లు అస్సాం స్టేట్ స్ట్రీట్మెంట్ ఇచ్చారు సో ఇప్పుడు యాజ్ పర్మికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారం ఫస్ట్ ఆప్షన్ బోర్డ్ లేకున్నాను సో మేము రెండోది ఏంటంటే ప్రజలు అది చేస్తున్న సర్వీసెస్ ఏమైతే చేస్తున్నారో తగ్గంగా సర్వీసెస్ ఆఫ్ ఆటండ్స్ అంటారు ముఖ్య ఉద్దేశం ఏంటంటే తగిన సరేసమ ఆకస్ అంత డాక్టర్ సర్వ సో హాస్పిటల్ లో ప్రతి వారం చేసే ఇన్వాయిస్ సర్టిఫైస్తున్నాను డాక్టర్ పేమెంట్ పేరెంట్ పేమెంట్ ఫర్ రిపోర్ట్ అన్ని ప్రతి వారం ఒక రిపోర్ట్ స్టేట్మెంట్ పంపేది డాక్టర్ గారి ఆఫీస్ సే కచ్చంగా నేను డిస్ట్రిక్ట్ అ డీఆర్ ఎ దగ్గర కచ్చంగా వాలపే서 చెక్ చేయిస్తాను మరి ఫైలింగ్ కూడా చేయొమో లేద హాస్పిటల్ సిం చేయొమో నాకు కూడా తెలుసుతారు No, thank you very much.